హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగే మా ఇంట్లో ఒక పుల్లమ్మ దోశల వ్యాపారం అయితే జరిగిందనమాట. మా అక్క ఆ రోజు మార్నింగే టిఫిన్ సెక్షన్ పెట్టింది, దోశలు వేస్తుందనమాట. అయితే మా పిల్లలు చూడండి ఆల్రెడీ స్నానాలు చేసి రెడీ అయిపోయారు, ఇంకా టిఫిన్స్కి రెడీగా ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు క్యూ పాటిస్తూ దోశలు అయితే నాకు నాకు అని చెప్పి వేయించుకుంటా ఉన్నారు. ఇంకా మా చిన్నోడు కూడా ఎక్కడా తగ్గేదేలే అని చెప్పి ఇంకా ప్లేట్ పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు. బాగున్నాయంట వాళ్ళకి దోశలు, బాగా నచ్చాయంట. ఇక తెగ తిరుగుతూ ఉన్నారనమాట. ఇక మా అమ్మ ఒక పక్కన స్టవ్ మీద అయితే మా అమ్మ బూరెలు వేస్తుంది. అంటే బూరెల కోసం లోపల పూర్ణం ఉంటుంది కదా, అది రెడీ చేస్తుంది అనమాట. చూసారా ఎంత రెడ్గా ఉందో. మా సైడ్ బెల్లం అంటే సూపర్ ఉంటుందండి, రెడ్గా ఉంటుంది. ఇక దాంట్లో కొబ్బరి కూడా తురిమి వేస్తుందనమాట. ఇలా వేసుకోవడం వల్ల బూరికి చాలా టేస్ట్ వస్తుంది కొబ్బరి వేయడం వల్ల. ఏంటో తెలియదు కానీ నాకు మా అమ్మ చేసే బూరెల ముందు ఇంకెవ్వరు చేసిన బూరెలు అంతగా నచ్చవు. మా అమ్మ చేసే బూరెలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక మా అమ్మ అయితే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంది. ఒక పక్క పొయ్యి మీదేమో టిఫిన్ సెక్షన్ అనమాట. మా అమ్మ పొయ్యి కూడా మాకు బయటే పెట్టేసుకుందనమాట, ఓపెన్ కిచెన్ టైప్ పెట్టేసుకుంది, లోపల కిచెన్లో పెట్టలేదు. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఒక్కొక్క కట్టు తీసుకొచ్చి మా డాడీ దగ్గర ఇస్తూ ఉన్నాడు, ఎందుకంటే అవి ముక్కలు చేయమంటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళందరూ కూడా అలా ముక్కలు చేయించుకొని కూర్చొని చక్కగా టిఫిన్ తిన్నారు. నేను ఇంక తర్వాత బూర్లకి పూర్ణాలు చుట్టేసి ఇక్కడ ఏవో బూరెలు వేస్తున్నాను. అంటే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టే బూరెలు నేను వేద్దామని వేస్తున్నాను, కానీ అస్సలు బాగా వేయలేదు. మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయింది అనమాట. నేను వేసిన బూరెల వల్ల చీదేశాయి అనమాట, హోల్స్ పెట్టేశాను వాటికి. ఇక తర్వాత మా కౌశం ఏమో కొన్ని స్టిల్స్ ఇచ్చింది ఫొటోస్కి, మా వారితో కొన్ని ఫొటోస్ దిగారు పిల్లలు. ఇక తర్వాత మా పిల్లలందరూ మా డాడీతో చక్కగా ఆడుకుంటున్నారనమాట ఇక్కడ. ఇక మా డాడీతో ఎలా అంటే ఇంకా ఎక్కితే ముగ్గురు ఎక్కేసి ఎత్తుకోమంటారు మా డాడీ మీదకి ఎక్కి. ఇక ఒకడేమో వెనక, మా చైత్వి ఏమో వెనక వేలపడుతూ ఉన్నాడు, ఎదురేమో అభిని చిట్టోడు అనమాట. ఇక అలాగ ఉంటుందన్నమాట మా డాడీకి మేము ఇక్కడికి వస్తే. ఇంకా వాళ్ళని అలా మోస్తూ ఉన్నారు, అలా ఆడుకుంటూ ఉన్నారనమాట తాతయ్య మనవలు. ఇక తర్వాత మన వల్ల అవ్వదు కదా, ఇంకా నేను పక్కకు వచ్చేసాను. మా అక్క బూరెలు వేస్తుందనమాట. మా అక్క అయితే బాగా వేస్తుంది బూరెలు. మా అక్క బూరెలు వేస్తుంది. ఇంకొక పక్క మా వారు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తున్నారు. పాపం అలా పిల్లలు మాతో పాటు ఇంట్లోనే ఉంటున్నారు, ఇంకా వాళ్ళకి బోర్గా ఉంది. ఇక ఎలాగో రెడీ అయిపోయారు కదా, కాసేపు సరదాగా అలా తిప్పేసి తీసుకొస్తాను, ఏమైనా చూపించి తీసుకొస్తానని చెప్పి పాలకొల్లులో సంబరాలు జరుగుతున్నాయి, సంక్రాంతి సంబరాలు, అవి అలా చూపించి తీసుకొచ్చారు. ఇక తర్వాత మేము భోజనం అయితే చేస్తున్నాం అనమాట. ఆ రోజు మా బావ సింగపూర్ నుంచి వచ్చి మాకు సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. కరెక్ట్గా లంచ్ టైంలోనే వచ్చాడు. ఇక అందరం అయితే కూర్చొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇక తర్వాత అందరం కూర్చొని భోజనం అయితే తింటున్నాము. ఫస్ట్ నేనే చూసానమాట మా బావని, గట్టి గట్టిగా అరిచేశాను. ఇక అందరూ ఏమైపోయిందా వీళ్ళింటి దగ్గర అన్నట్టు చూశారు. మా అక్క అయితే బూరెలు వేస్తుంది కదా, అక్కడ షాక్ అయిపోయి అలా ఉండిపోయింది పాపము, ఊపిరి ఆడలేదు దానికి ఏడ్చేసి. ఇక మా చెల్లి మా అమ్మ వాళ్ళు లోపల ఉన్నారు, వాళ్ళు కూడా బయట ఏం జరిగిపోయిందా ఏంటని కంగారు కంగారుగా బయటకు వచ్చారనమాట. అంటే నూనె ఏమైనా తూలిపోయిందా ఏంటి, కాలిందా ఎవరికైనా అని చెప్పి. ఇక నా అరుపులు అలా ఉంటాయన్నమాట షాక్లో. ఇక ఆ రోజు ఇంకా బాగా వచ్చిన ఆనందంలో ఇంకా అందరం చక్కగా హ్యాపీగా అందరం కలిసి తిన్నామన్నమాట. మా అక్క ముందు రోజు భోగి రోజు ఏడ్చింది బావ రాలేదని చెప్పి. ఇక తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట అందరం. ఇక మా బావ మా వారునేమో పాలకొల్లు ఒక రౌండ్ వేసి వస్తామని చెప్పి వెళ్ళారు. ఇక తర్వాత మిమ్మల్ని కూడా తీసుకెళ్తామంటే నేనైతే ఇంక డ్రెస్ వేసేసుకున్నాను, బండి సరిపోదని చెప్పి పాలకొల్లు ఎగ్జిబిషన్కి వెళ్దామని రెడీ అయ్యామన్నమాట. ఇక పిల్లలైతే అవే బట్టల్లో ఉన్నారు, కానీ మేము శారీస్లో ఉన్నాం కదా, శారీస్ అయితే బైక్ సరిపోవని చెప్పి ఇక తీసేసామన్నమాట. డ్రెస్సులు అయితే వేసేసుకున్నాము. మా బావేమో స్కూటీ వేసుకొచ్చాడు, మాకేమో డాడీ బైక్ ఉంది. ఇంకా డాడీకి అమ్మకి బైక్ లేదని ఇంకా పాపం వాళ్ళు రావట్లేదు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే పిల్లలందరూ బావ స్కూటీ ఎక్కేస్తారంట, అలా అయితే ఎలా సరిపోతుంది అసలు. మా చిన్నోడు ఇంకా వాళ్ళ డాడీ బండికి అయితే వెళ్ళిపోతున్నాడు, కానీ మా అభి అయితే అసలు వెళ్ళనంటే వెళ్ళను, చైత్రి దగ్గరే ఉంటాను అంటున్నాడు. ఇక్కడ ఎదరిద్దరు నుంచుంటే అంత కుదరదు కదా, కంఫర్ట్గా ఉండదు. మేమేమో మా బైక్ మీదకి వచ్చేయమని వాడేమో వినట్లేదనమాట. ఇంకా సర్లే తర్వాత మారుద్దాము, వాడు ఇబ్బందిగా ఉంటే వాడికే తెలుస్తుంది మధ్యలో అని చెప్పి ఇంకా అలా వదిలేసి ఇంకా అలాగే బయలుదేరిపోయామన్నమాట. ఇక బండ్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వీళ్ళు నలుగురు ఒక బండి ఎక్కారు, మా బావ బండి. ఆ బండేమో మా వారి బండి ఏమో నేను, చెల్లి అలాగే చిట్టోడు వెళ్తున్నాం అనమాట. ఇక తర్వాత మధ్యలో అభిని అయితే తీసేసుకున్నాం ఈ బండి మీదకి, నిద్రపోయారని చెప్పి. ఇక ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. పాలకొల్లు ఎగ్జిబిషన్ అయితే ఎవ్రీ ఇయర్ జరుగుతుందనమాట. ఈసారి లండన్ థీమ్తో పెట్టారు, చూసారు కదా, మొత్తం లండన్ సిటీ వ్యూ అనమాట. అంటే లండన్ సిటీ అలాగే లండన్ రోడ్స్, అక్కడ ఏమేమి ఉంటాయి షాప్స్ అలాగా అవన్నీ కూడా పెట్టారనమాట. థీమ్ అంతా కూడా ఒక్కో ఇయర్ ఒక్కోటి మారుస్తూ ఉంటారు కదా ఎగ్జిబిషన్స్, మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకా అలా అయితే పెట్టారనమాట. ఇవి మెట్లు అనుకుని వీళ్ళు ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. చాలా కామెడీగా అనిపించింది మాకు. ఇంకా తర్వాత ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడండి ఇంకా చాలా షాప్స్ ఉంటాయండి. 5 rupees, 5 rupees items, 10 rupees, 20 rupees అలాగా అక్కడ బోర్డ్స్ పెట్టి ఉన్నాయి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, కానీ మేము ఏమైనా వచ్చేటప్పుడు తీసుకుందాం, ఫస్ట్ పిల్లల్ని ఏమైనా ఎక్కిద్దామని చెప్పి ఇంకా ఎదరికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
అయితే ఎప్పుడు ఎగ్జిబిషన్స్కి వచ్చినా మా బావ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒకటి గేమ్స్ ఉంటాయి కదా, అవి అయితే ఆడేస్తూ ఉంటాడనమాట. ఇదిగోండి షాప్స్ అయితే చాలా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కానివ్వండి ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక స్టాల్స్ కూడా ఉన్నాయి. అంటే టెడ్డీ బేర్ వస్తుంది కదా, గ్లాసెస్ అన్నీ కొడితే అవి ఉన్నాయి. అలాగే ఒక 5 బాల్స్ ఎన్ని ఇస్తారు 50 రూపీస్కి. అవి నెంబర్ వైజ్గా వేస్తే టోటల్ కౌంట్ ఎంత వచ్చిందో చూసి దానికి ఏ ఐటమ్ వస్తుందో ఆ ఐటమ్ ఇస్తారు కదా. అదైతే ఆడిందనమాట మా కౌశమ్మ. ఏమొచ్చిందో చూపిస్తాను మీకు. ఇక తర్వాత ఇది ఎక్కుదామని చెప్పి అన్నారని చెప్పి బోట్ది 2 టికెట్స్ తీసుకున్నారు మా అభికిని మా చైత్వికి. అయితే చైత్వి ఎక్కడ కానీ అభి వాటర్ చూసి భయపడిపోయి నేను ఎక్కనంటే ఎక్కననేసాడు అనమాట. ఇక ఆ టికెట్ అయితే ఇక ఆ అమ్మాయిని అడిగితే వెనక్కి ఇచ్చేసిందిలేండి, మనీ అయితే వెనక్కి ఇస్తుంది టికెట్ తీసుకొని. ఇక చైత్విని ఒక్కడినే ఎక్కించాము. పిల్లలు ఫస్ట్ ట్రై చేస్తూ ఉన్నారనమాట. తర్వాత తర్వాత వాళ్ళకి అర్థమయ్యి బాగానే నడుపుతున్నారు. మా చైత్వి అయితే త్వరగానే పట్టేశాడు. చూడండి ఎంత బాగా నడుపుతున్నాడో. వీడు ఏ పనిలోనైనా కొంచెం ముందుంటాడనమాట, ధైర్యంగా ముందుకు వెళ్తాడు. వీడిలాగే మా చిన్నోడు కూడా అనమాట. చైత్వి చిన్నోడు ఒకలానే అనిపిస్తారు. మా కౌశమ్మకిని మా అబలోడికేమో భయం ఎక్కువ అనమాట. ఇక ఇదిగో ఇలాగ నిలబడి చూస్తూ ఉన్నాడు వాడు వెళ్తుంటే. ఇక తర్వాత ఇక్కడ ఏదో కేక్ పీస్లా ఉండి దానిపైన జస్ట్ చాక్లెట్ సిరప్లా వేశారంతే, 50 రూపీస్ అంట. అయ్యి బాబాయ్ అనిపించింది మాకు. ఇక్కడ ఏవి తిన్నా అంతే కాస్ట్స్. ఇక్కడ మా చైత్వి వెళ్ళి జంప్ చేసేదానికి ఒక టికెట్ తెచ్చేసుకుంటున్నాడు ధైర్యంగా వెళ్ళి. వీడు అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటాడు, అన్నిట్లో ముందుంటాడనమాట. ఇక వాడే టికెట్ తెచ్చుకుని వాడే ఎక్కేస్తున్నాడు అనమాట. కాసేపు చక్కగా జంప్ చేసి ఇది కూడా ఎంజాయ్ చేశాడు. కాకపోతే ఏంటంటే దీంట్లో నాకు పెద్ద ఎంజాయ్మెంట్ ఏమీ అనిపించదు. జంప్ చేసి జంప్ చేసి పిల్లలు అలసిపోతారు కదా, ఎందుకు వచ్చిందిరా బాబు అలసిపోవడానికి టికెట్ తీసుకొని ఎక్కినట్టుంది అనేసి అనుకుంటున్నాం మేము వాడిని చూసి. ఇక వాడు కూడా దిగిపోయాడు. ఇక ఇక్కడేమో కార్స్ రైడ్లా ఉంది, అది ఎక్కుతారంట. కార్స్ అనమాట చుట్టూ తిరుగుతున్నాయి, ఇంకా అది ఎక్కిస్తానన్నారు మా వారు. ఇక అంతలోపు మేము 100 రూపీస్ ఛాలెంజ్ చేద్దామని చెప్పని ఒక్కొక్కరం ఒక్కో 100 పట్టుకొని వెళ్తున్నాము. ఏం ఖర్చు పెట్టుకుంటారు ఖర్చు పెట్టుకోండి అన్నట్టు మా బావ ఇచ్చాడు. అయితే మేము 100 రూపాయలు ఛాలెంజ్ చేస్తాం, ఇక్కడ ఎవరు ఎక్కువ ఐటమ్స్ ఎవరు మంచి ఐటమ్స్ తీసుకొస్తామో చూస్తామని చెప్పి పెద్ద నారి వీరామణుల్లాగా బయలుదేరిపోయామన్నమాట. అయితే ఇక్కడ మా కౌశి ఆడిందని చెప్పాను కదా, దానికి ఒక ఇది పేలర్ వచ్చిందనమాట. 50 రూపీస్ పెట్టుకుంటా పేలర్ వచ్చింది. ఇక ఇక్కడ వీళ్ళు అలకేంటో చూడండి, వీళ్ళు ఏయో బొమ్మలు ఏవో కొనేయాలంట అలుగుతున్నారు. అక్కడ అన్ని 250 300 ఉన్నాయి చిన్నపిల్లల బొమ్మలన్నీ, 100 రూపీస్ వర్త్ ఉంటాయి అంతే అవి. అందుకని ఇంకా మేము అలిగితే అలగండి అని కాసేపు అలాగా ఊరుకోపించి ఇంకా ఎక్కించలేదు, అదే కొనలేదు. ఇక తర్వాత ఇది కూడా ఎక్కుతానంటే మళ్ళీ మా చైత్వికి అభికి టికెట్స్ తీశారు. మళ్ళీ మా అబ్బిలోడు ఇలాగ అడుగు పెట్టి మళ్ళీ హ్యాండ్ ఇచ్చేశాడు. నేను ఎక్కనంటే ఎక్కను బాబాయ్ నాకు భయం వేస్తుంది అన్నాడు అనమాట.
ఇంకా టికెట్ వేస్ట్ అయిపోయింది అనుకున్నాం, కానీ మా చిన్నోడు ఇంకా తెగ ఉరకలేసేస్తున్నాడు, నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని. వాడు ఎక్కలేడు అనుకుని మేము వాడిని చిన్న చూపు చూసాం, చిన్నగా అంచనా వేసాం. కానీ ఇంకా వాడు చూడండి, అదిగో ఇక్కడ చూసారు కదా, ఎక్కిస్తున్నాడు మా చైత్వి పాపం వాడిని. అన్నయ్య అన్నందుకు ఒక అన్నయ్య అంటే ఎంత బాధ్యతగా ఉండాలో అంత బాధ్యతగా వాడిని చక్కగా ఎక్కించి, మళ్ళీ కిందకి జారేటప్పుడు వాడు పక్కనే ఉండి వాడిని జార్పించి అసలు ఎంత బాగా చూసుకున్నాడో మా చైత్వి తల్లి. వాడికి చాలా బాధ్యత, ఇంత బాధ్యత ఉందా అనిపించింది మాకు. ఇంకా అలా అలా ఏమైందంటే మా చిన్నోడికి అలవాటు అయిపోయింది అనమాట. పక్కన చైత్వితో పాటు వాడు కూడా ఎక్కడానికి చక్కగా ట్రై చేసేస్తూ ఉన్నాడు. వాడంతటి వాడే ఎక్కేసేవాడు అనమాట. అది ఎంత నచ్చేసిందంటే వాడికి ఇంకా దిగనంటే దిగననేసాడు అనమాట. ఇక ఇలా అయితే ఎంజాయ్ చేసాము ఎగ్జిబిషన్లో. ఇక నెక్స్ట్ వ్లాగ్స్ వస్తాయి, కనుమ వ్లాగ్ అవి తప్పకుండా వీడియోస్ అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.